వైరల్ ఫీవర్ల వల్ల తగ్గిన రక్త కణాలను కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు డెంగ్యూగా మార్చి వైద్యం చేస్తూ ప్రజలను భయభ్రాంతులు గురిచేస్తున్నారని మలేరియా ప్రోగ్రాం ఆఫీసర్ సుధాకర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం పత్తిపాక గ్రామస్తులు గత కొద్ది రోజులుగా డెంగ్యూ జ్వరం బారిన పడి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మండల వ్యాప్తంగా ప్రస్తుతం 19 డెంగ్యూ కేసులుండగా ఒక పత్తిపాక గ్రామంలోని 12 మంది డెంగ్యూ జ్వర పీడితులున్నారు. కొంతమంది karimnagar లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా మరికొందరు ఇంటి వద్దే ఉండి వైద్యం చేయించుకుంటున్నారు. ఇక ఆ గ్రామంలో డెంగ్యూ కేసులు అధికంగా ఉండడంతో నేడు మండల వైద్యశాఖ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసి గ్రామంలోని సుమారు 200 మందికి వైద్య పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మలేరియా కార్యక్రమ అధికారి సుధాకర్ మాట్లాడుతూ వాతావరణ మార్పుల కారణంగా వచ్చిన వైరల్ జ్వరాలకు సైతం రక్త కణాలు తగ్గిపోతాయని, కణాలు తగ్గిపోయినంత మాత్రాన అది డెంగ్యూ జ్వరం కాదని చెప్పారు. కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు రక్త కణాలు తగ్గగానే దాన్ని డెంగ్యూ జ్వరం అని చెప్పి ప్రజలను భయభ్రాంతులు గురి చేస్తున్నారని అన్నారు. కణాలు తగ్గడంతో దాన్ని డెంగ్యూగా భావించి ప్రజలు ఆందోళన పడొద్దని సూచించారు. ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుని దోమలు పెరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
వైరల్ ఫీవర్ అనేటి వాతావరణ మార్పులతో వస్తాయి. ప్రతి గ్రామంలో వైరల్ ఫీవర్స్ ఉన్నాయి. దానిని కొంతమంది ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటారు. ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు వైరల్ ఫీవర్ని ప్లేట్లెట్స్, ప్రతి వైరల్ ఫీవర్కి ప్లేట్లెట్ తగ్గుతాయి. ప్లేట్లెట్స్ తగ్గగానే అది డెంగ్యూగా అనుమానించి అక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు కూడా మీకు డెంగ్యూ అని ఉన్నది, మీరు ఐసీయూలో ఉండాలి, మీరు ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టుకోవాలి, ఇంజెక్షన్స్ తీసుకోవాలనే అనుమానంతో వాళ్ళని భయానికి గురి చేసి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. అట్లా ప్రతి ఒక్కరు కూడా మాకు డెంగ్యూ, మాకు డెంగ్యూ అంటున్నారు. ఏదైతే ప్లేట్లెట్స్ 20,000 లోపు వస్తే భయపడాలి, కానీ 20,000 అనేటి కామన్. 20,000 అనేటి డయాబెటీస్లో కూడా రావచ్చు, మల్టిపుల్ ఇన్ఫెక్షన్లో రావచ్చు. ఎవరైనా కిడ్నీ బాధితులు కానివ్వండి, ఎవరైనా క్రానిక్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకు కూడా ప్లేట్లెట్స్ తగ్గుతాయి. మంచి ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా తగ్గుతాయి. తగ్గినంత మాత్రాన డెంగ్యూ అనుకోవడానికి అవకాశం లేదు.